ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు డేట్ బాగుంది, ఎట్లా తిప్పినా ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, చురుకైన విద్యార్థులుగా అయి మంచి మార్కులతో పాస్ అయ్యేందుకు పురుషార్థం చేయండి. సోమరులైన విద్యార్థులుగా కావద్దండి. ఎవరికైతే రోజంతా మిత్ర సంబంధీకులు గుర్తుకొస్తూ ఉంటారో వారు సోమరులు. ఏమన్నారు బాబా? సోమరులు ఎవరు? మిత్ర సంబంధీకులు గుర్తుకొస్తూ ఉంటే, వాళ్ళ ఆలోచనలోనే ఉంటే, సేవ ఆలోచన యోగం ఆలోచన ఉండకపోతే సోమరులే కదా. దాని ద్వారా సమయం వేస్ట్ అయిపోతుంది. అందుకే బాబా అంటున్నారు, చురుకైన విద్యార్థులుగా కండి, మంచి మార్కులతో పాస్ అయ్యేందుకు బాగా పురుషార్థం చేయండి. స్కూల్లో కూడా మంచి మార్కులతో పాస్ కావాలి అంటే వేరే దేనిపైన ధ్యాస ఉండకుండా కేవలం చదువుపైన ధ్యాస ఉంటేనే మంచి మార్కులతో స్కాలర్షిప్తో పాస్ అవుతారు. అందుకయ్యే ఇక్కడ కూడా అంతే, చదువుపైన పూర్తి ధ్యాస ఉంది, నాలుగు సబ్జెక్టుల పైన పూర్తి ధ్యాస ఉంది అంటే అప్పుడే మనం స్కాలర్షిప్తో మంచి మార్కులతో పాస్ అవుతాం. సోమరులుగా ఉండే విద్యార్థులుగా కావద్దండి. రోజంతా మిత్ర సంబంధీకుల్ని జ్ఞాపకం చేసుకుంటా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటా సమయాన్ని వృథా చేయమాకండి. ప్రశ్న: సంగమయుగంలో అందరికన్నా అదృష్టవంతులు ఎవరు? జవాబు: ఎవరైతే తమ తనువు మనసు ధనాన్ని సర్వస్వాన్ని సఫలం చేసుకుంటారో లేదా చేసుకున్నారో వారు అందరికన్నా అదృష్టవంతులు. ఎందుకంటే ఇన్ రిటర్న్గా బాబా తప్పకుండా రిటర్న్ ఇవ్వాలి కదా. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా, అందరికన్నా అదృష్టవంతులు ఎవరు అంటే ఎవరైతే తనువు మనసు ధనాన్ని సర్వస్వాన్ని బాబా కార్యంలో సఫలం చేసుకున్నారంటే ఇన్ రిటర్న్ బాబా తప్పకుండా ఇస్తారు అలాంటి వాళ్లకు. సో వాళ్ళు అదృష్టవంతులు. ఎవరిదైతే బాబా కార్యంలో ఉపయోగపడలేదు అంటే, బాబా తీసుకోలేదు అంటే వాళ్ళు దురదృష్టవంతులే కదా. కొందరు చాలా దురదృష్టవంతులుగా ఉంటారు. అప్పుడు వారి భాగ్యంలో లేదని అర్థమవుతుంది. పాపం చేస్తా లేదు అంటే, ఏదో ఒక కర్మబంధనంలో ఇరకపోయినారు అంటే పాపం అదృష్టం లేదు, ఏదో కర్మబంధనం ఉంది అని అర్థం. వినాశనానికి వినాశం మీ ముందు ఉంది, ఎంతో కొంత జమ చేసుకోవాలి అని అర్థం చేసుకోరు. వినాశం సముఖంగా ఉంది, ఎంతో కొంత జమ చేసుకుంటేనే భవిష్యత్తు తయారవుతుంది. తండ్రి ఇప్పుడు సముఖంగా ఉన్నారు. మన సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి అని అదృష్టవంతులైన పిల్లలు అర్థం చేసుకుంటారు. వారు చేస్తూ ఉంటారు కూడా. చాలామంది అన్నయ్యల అక్కయ్యలు ఉన్నారు, గుప్తంగా బాబా యొక్క కార్యంలో సహయోగిగా ఉంటారు. భలే కనిపించకపోయినా, ప్రత్యక్షం కాకపోయినా, ఇండైరెక్ట్ రూపంలో, డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్ రూపంలోనైనా బాబా కార్యంలో సంపూర్ణ సహయోగిగా ఉంటారు. అనేక ఆత్మలు అలాంటి వాళ్ళు ఉన్నారు. మా సర్వస్వము బాబా ఇచ్చిందే కదా, బాబా కోసం ఉపయోగపడితే చాలు అనేటువంటి వాళ్ళు చాలా చాలామంది బాబా పిల్లలు ఉన్నారు, అనన్య ఆత్మలు ఉన్నారు. బాబా అంటున్నారు, అదృష్టవంతులైన పిల్లలు అర్థం చేసుకుంటారు. ధైర్యాన్ని నుంచి అనేక ఆత్మల భాగ్యాన్ని తయారు చేసేందుకు నిమిత్తమవుతారు. పాట: నా భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. ఓం శాంతి. పిల్లలైన మీరు భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. గీతలో శ్రీకృష్ణుని పేరుని వేసేసినారు. మళ్ళీ భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నాను అని అంటారు. కృష్ణ భగవాను వాచ అనైతే అనలేరు. శ్రీకృష్ణుడిగా అవ్వడం మీ లక్ష్యం. మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను అని శివబాబా చెప్తున్నారు. కావున తప్పక శ్రీకృష్ణుడే మొదటి రాజకుమారుడిగా అవుతారు. అంతేకాని కృష్ణ భగవాను వాచ అనేది లేదు. కృష్ణుడు భగవద్గీత ద్వారా ఆ విధంగా తయారైనారు రాకుమారునిగా. కృష్ణుడిగా అవ్వడం పిల్లలైన మీ లక్ష్యం. లక్ష్మీనారాయణలనండి, రాధాకృష్ణులనండి. ఇది పాఠశాల. భగవంతుడు స్వయం ఇక్కడ చదివిస్తున్నారు. మీరందరూ రాకుమారి రాకుమారులుగా తయారవుతారు. అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో నేను మీకు జ్ఞానాన్నిచ్చి మళ్ళీ శ్రీకృష్ణునిగా తయారయ్యేందుకు వినిపిస్తానని బాబా చెప్తున్నారు. ఈ పాఠశాలకు టీచర్ శివబాబాయే కానీ శ్రీకృష్ణుడు కాదు. శ్రీకృష్ణుడు కూడా శివబాబా ద్వారా జ్ఞానాన్ని పొంది ఆ విధమైన పదవిని పొందగలిగారు. శివబాబాయే దైవీ ధర్మ స్థాపన చేస్తున్నారు. మేము మా భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాము అని పిల్లలైన మీరంటారు. తాను పరంపిత పరమాత్మ వద్దకు భాగ్యం తయారు చేసుకునేందుకు వచ్చానని ఆత్మలకు తెలుసు. ఇది రాకుమారి రాకుమారులుగా తయారు చేసే భాగ్యం, రాజయోగం కదా. శివబాబా నుండి స్వర్గంలోని మొట్టమొదటి రెండు ఆకులుగా రాధాకృష్ణులు వస్తారు. ఈ చిత్రాలు ఏవైతే తయారు చేశారో అవి సరైనవి.
అర్థం చేయించడానికి చాలా బాగున్నాయి. గీతా జ్ఞానము ద్వారానే భాగ్యం తయారవుతుంది. భాగ్యం మేల్కొని ఉండేది, మళ్ళీ తర్వాత ఆరిపోయింది. అనేక జన్మల అంతిమంలో మీరు తమోప్రధానంగా బాబా అంటున్నారు వేడుకునే వారిగా అయ్యారు. భగవంతుని వేడుకుంటున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ రాజకుమారులుగా మారాలి. మొదట తప్పక రాధాకృష్ణులే రాకుమారి రాకుమారులుగా అవుతారు. ఆ తర్వాత వారి రాజధాని కూడా కొనసాగుతుంది. కేవలం ఒక్కరే ఉండరు కదా. స్వయంవరం తర్వాత రాధాకృష్ణులు లక్ష్మీనారాయణులుగా అవుతారు. నర నుండి నారాయణుడిగా లేదా రాకుమారుడిగా అవ్వడం ఒకే విషయం. ఈ లక్ష్మీనారాయణులు ఒకప్పుడు స్వర్గానికి యజమానులని మీకు తెలుసు. తప్పకుండా సంగమయుగంలోనే స్థాపన జరుగుతుంది. అందుకనే సంగమయుగం పురుషోత్తమ సంగమయుగం అని అనబడుతుంది. ఆది సనాతన దేవీదేవత ధర్మ స్థాపన ఇప్పుడు జరుగుతోంది. అనేక ధర్మాల వినాశనము సత్యధర్మ స్థాపనార్థంగా బాబా స్వయం వస్తారు. మిగిలిన ధర్మాలన్నీ వినాశమైపోతాయి. సత్యుగంలో ఖచ్చితంగా ఒకే ధర్మం ఉంటుంది. ఆ చరిత్ర మరియు భూగోళాలు తిరిగి పునరావృత్తి అవుతున్నాయి. మళ్ళీ స్వర్గస్థాపన జరుగుతోంది. బాబా వచ్చి శివబాబా బ్రహ్మ ద్వారా, బ్రహ్మ కుమారి కుమారులైన మన ద్వారా స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. అందులో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది, ఫరిస్తాన్గా ఉండేది దేవతల రాజ్యంగా. ఇప్పుడు కబ్రిస్తాన్గా అయిపోయింది. దేహాభిమానంలో ఉండడం అంటేనే శ్మశానము లేదా శవం యొక్క అభిమానిగా కావడం. దేవదూతలు ఉండే స్థానం ఇప్పుడు శ్మశానంలాగా మారిపోయింది. అందరూ కామచితి పైన కూర్చొని భస్మమైపోయినారు. సత్యుగంలో మీరు రాజభవనాలు మొదలైన వాటిని తయారు చేస్తారు. కింద నుండి స్వర్ణిమ ప్రపంచం కానీ ద్వారక కానీ ఏది పైకి రాదు. ఎట్లుంటుంది? భూమిలోకి పోయిన తర్వాత అది పీస్ పీస్ అయిపోతుంది. మళ్ళీ అట్లే ఉండి ఐదు వేల సంవత్సరాలు మళ్ళీ బయటకు వస్తుంది అంటే అది ఎట్లా సాధ్యం? కుదరదు. ఏది పైకి రాదు. ద్వారక ఉండొచ్చు కానీ లంక మాత్రం అక్కడ ఉండదు. బాబా అంటున్నారు సత్యుగంలో ద్వారక ఉంటుంది కానీ లంక ఉండదు, సిలోన్ ఉండదు. స్వర్ణిమ యుగం అని రామరాజ్యాన్ని అంటారు. స్వచ్ఛమైన బంగారం ఏదైతే ఉందో అదంతా దోచుకొని పోయారు. మహమ్మద్ ముస్లిం సహోదరులు, క్రైస్తవ సహోదరులు అనేక మంది వ్యాపారం నిమిత్తంగా ఒక నెపం చేసుకొని భారతదేశంలో వచ్చి అన్నీ దోచుకొని పోయినారు. ఇప్పుడు మళ్ళీ వాపస్ ఇస్తున్నారు. వరల్డ్ బ్యాంక్ అప్పు రూపంలో ఇస్తున్నారు. భారతదేశం ఎంత సంపన్నంగా ఉండేదో మీరు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పేదరికంగా అయిపోయింది. కంగాల్ అనే పదం రాయడం తప్పేమీ కాదు. అన్నీ పోగొట్టుకున్న వాళ్ళని కంగాల్ అంటారు. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేది. మీరు అర్థం చేయించవచ్చు. అక్కడ ఇతర ఏ ధర్మాలు ఉండవు. కొందరు అలా ఎలా అవుతుంది, కేవలం దేవతలే ఉంటారా అని అంటారు. అనేక మత మతాంతరాలున్నాయి.
ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి, ఒకదానితో ఒకటి కలవవు. ఎంత అద్భుతం, ఎంతమంది నటులు ఉన్నారో చూడండి. ఇప్పుడు స్వర్గం యొక్క స్థాపన జరుగుతోంది. మేము స్వర్గవాసులుగా అవుతున్నామన్నది గుర్తుంటే సదా హర్షితంగా ఉంటారు. పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. ఎందుకు సంతోషం ఉండాలి? మనమే రాకుమారి రాకుమారులుగా అవుతాం కాబట్టి సంతోషం అనేది ఉండాలి. భవిష్యంలో రాకుమారి రాకుమారులుగా అవుతాం. అందుకే బాబా అంటున్నారు, పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. కానీ మాయ గడియ గడియా మరిపింపచేస్తుంది. బాబా అంటున్నారు, మీ లక్ష్యం చాలా ఉన్నతమైనది. మనుష్యుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా మీరే తయారవుతారు. స్వర్గ స్థాపన జరుగుతోందని బ్రాహ్మణులైన మీకే తెలుసు. ఇది కూడా సదా గుర్తుండాలి. స్వర్గాన్ని బాబా వచ్చి స్థాపన చేస్తున్నారు, బాబా కార్యంలో మేమంతా సహయోగిలము అని సదా గుర్తుండాలి. కానీ మాయ గడియ గడియ మరిపింపచేస్తుంది. భాగ్యంలో లేకపోతే బాగుపడరు, మారరు. అబద్ధాలు చెప్పే అలవాటు అర్ధకల్పం నుండి ఉంది, అది ఇప్పుడు పోవడం లేదు. అసత్యాన్ని కూడా సంపదగా భావించి ఉంచుకుంటారు. అసత్యాన్ని కూడా సంపదగా భావించి ఉంచుకుంటారు. అబద్ధాలు చెప్పేది కూడా సంపదగా భావిస్తారు. దాన్ని వదలకపోతే వీరి భాగ్యమే ఇలా ఉంది అని అర్థం చేసుకుంటారు. వారు బాబాని స్మృతి చెయ్యరు. అబద్ధాలు చెప్పేవాళ్ళు బాబాని స్మృతి చెయ్యలేరు. అండర్లైన్ చేసుకోండి. అబద్ధమేముందిలే, అబద్ధాలు చెప్పని వాళ్ళు ఎవరున్నారు ఈ ప్రపంచంలో అనుకుంటాం. కానీ అబద్ధాలు అనేది ఎంత ప్రాణం మీదకి వచ్చింటే చెప్పాలి. ఊరూరికనే అబద్ధాలు చెప్పకూడదు. దాన్ని ఈ కాలంలో బ్రాహ్మణ పిల్లలు యుక్తిగా మాట్లాడుతున్నాం అనుకుంటారు. అబద్ధాలు చెప్పడం యుక్తి కాదు, చాలా లోతుగా ఆలోచన చేసే మాట ఇది. అబద్ధాలు చెప్పే అలవాటు ఉండేవాళ్ళు బాబాని స్మృతి చెయ్యలేరు. ఎప్పుడైతే పూర్తిగా మమత్వం తొలగిపోతుందో అప్పుడే స్మృతి ఉంటుంది. మొత్తం ప్రపంచం అంతటిపైన వైరాగ్యం రావాలి. మిత్ర సంబంధీకులను చూస్తూ కూడా చూడనట్లే ఉండాలి. మీరందరూ నరకవాసులు, శ్మశానవాసులని తెలుసు. వీరందరూ అంతమైపోతారు. ఇప్పుడు మనం తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలి. అందుకని సుఖధామాన్ని శాంతిధామాన్ని మాత్రమే గుర్తు చేసుకోవాలి. నిన్న మనం స్వర్గవాసులుగా ఉండేవాళ్ళం. భక్తి మార్గంలో ఎంత ధనాన్ని వ్యర్థం చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఎంత గట్టిగా కేకలేస్తూ ఉంటారు భక్తి మార్గంలో భజన కీర్తనలు, కానీ ఏమీ లభించదు. తండ్రి మీరు వచ్చి మమ్మల్ని సుఖధామానికి తీసుకెళ్ళండి అని ఆత్మ పిలుస్తుంది. అది కూడా ఎప్పుడైతే అంతిమంలో చాలా దుఃఖితులైపోతారో అప్పుడే పిలుస్తుంది ఆత్మ పరమాత్ముణ్ణి.
అయితే తెలియక పిలుస్తుంది, కానీ డైరెక్ట్ ఇండైరెక్ట్గా పరమాత్ముని గుర్తు చేసుకునే దాని కారణంగా అది పరమాత్మకే చేరుతుంది. ఈ పాత ప్రపంచం ఇప్పుడు అంతం కానున్నది, ఇది మీరు చూస్తారు. ఇప్పుడు ఇది మన అంతిమ జన్మ. ఇందులో మనకు మొత్తం జ్ఞానమంతా లభించింది. జ్ఞానం అంతటినీ ధారణ చెయ్యాలి. భూకంపాలు మొదలైనవి అకస్మాత్తుగా జరుగుతాయి. పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఎన్ని కోట్ల మంది మరణించారు. పిల్లలైన మీకు మొదటి నుంచి చివరి వరకు అంతా తెలుసు. ఇంకా ఏమన్నా మిగిలి ఉంటే అది కూడా బాబా తెలిపిస్తూ పోతారు. కేవలం ఒక్క సోమనాథ మందిరం మాత్రమే బంగారాంది కాదు, ఇంకా ఎంతోమందికి చెందిన మందిరాలు మొదలైనవి బంగారంతో చేసినవి ఉంటాయి. లక్ష్మీనారాయణలో ఉంటాయి, అనేక మందిరాలు ఉంటాయి. తర్వాత ఏమవుతుంది? ఇవన్నీ ఏమైపోయాయి? భూకంపాలలో బయట పడనంతగా లోపలికి వెళ్ళిపోయాయా? లోపల ఏమవుతాయి? మున్ముందు మీకు ఇవన్నీ తెలిసిపోతాయి. బంగారు ద్వారక లోపలికి వెళ్ళిపోయింది అంటారు. డ్రామాలో అది కిందికి వెళ్ళిపోయింది, మళ్ళీ చక్రం తిరిగితే పైకొచ్చేస్తుంది అని మీరు అంటారు. అది కూడా మళ్ళీ తయారు చేయాల్సి ఉంటుంది. అట్లకట్లే ఎందుకుంటుంది? ఉండదు, మళ్ళీ చెయ్యాలి. ఈ చక్రాన్ని బుద్ధిలో స్మరణ చేస్తూ చాలా సంతోషంగా ఉండాలి. ఈ చిత్రాలను జోబులో పెట్టుకోవాలి. ఈ బ్యాడ్జ్ సేవకు చాలా ఉపయోగపడుతుంది. అనేక మందికి బాబా వాళ్ళ సందేశం ఇవ్వడమే ఈ బ్యాడ్జ్ మనం పెట్టుకుంటే ఏమిది అని అడుగుతారు. అప్పుడు బాబా సందేశం మనము ఇవ్వచ్చు. ఎవరు మీరు, ఏమిది అంటే జోబులో చిత్రాలుంటే తీసి చెప్పచ్చు. బాబా అంటున్నారు. కానీ ఇంత సేవ ఎవరూ చేయడం లేదు. ఆ నశ, ఆ ఖుషి, ఆ ఉబలాటము ఎవరిలోనూ లేదు. పిల్లలైన మీరు రైల్లో కూడా చాలా సేవ చేయొచ్చు. కానీ రైల్లో ఎవరు ఏమేం సేవ చేశారో ఎప్పుడూ సమాచారం రాయనే రాయరు, టైంపాస్ చేస్తూ ఉంటారు. థర్డ్ క్లాస్లో కూడా సేవ చేయొచ్చు. ఎవరైతే కల్పం ముందు అర్థం చేసుకున్నారో, ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అయ్యారో వారే అర్థం చేసుకుంటారు. మనుషుల నుండి దేవతలుగా అనేక మార్లు భగవంతుడు వచ్చి చేసినారు అనే గాయనం కూడా ఉంది కదా. అంతేకాని మనుషుల నుండి క్రిస్టియన్లుగా, మనుషుల నుండి సిక్కులుగా అనే గాయనం లేదు. మనుషుల నుండి దేవతలుగా అనే గాయనమే ఉంది. ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన జరిగింది. మిగిలిన వాళ్ళందరూ వారి వారి ధర్మంలోకి వెళ్ళిపోతారు. బాబా అంటున్నారు, ఎవరైతే దేవీ దేవతా ధర్మస్థులు ఉంటారో వాళ్ళు మాత్రమే మన జ్ఞానం విని వచ్చేస్తారు. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ధర్మంలోకి వెళ్ళిపోతారు. ఫలానా ఫలానా ధర్మం ఏ ఏ సమయాల్లో స్థాపన అవుతుంది అని వృక్షంలో చూపించినారు శాఖోపశాఖల్లో.
దేవతలు హిందువులుగా అయిపోయారు. హిందువుల నుండి ఇంకా వేర్వేరు ధర్మాల్లోకి కూడా మారిపోయినారు. ఇల్లు ఇస్తాము అంటే, డబ్బులు ఇస్తాము అంటే కన్వర్ట్ అయిపోతారు క్రిస్టియన్లుగా. ఎవరెవరైతే తమ శ్రేష్ఠ ధర్మాన్ని కర్మాన్ని వదిలి వేరే ధర్మాల్లోకి వెళ్ళిపోయారో వాళ్ళందరూ చాలామంది మళ్ళీ ఇందులోకి వస్తారు. చివర్లో కొద్దిగా అర్థం చేసుకుంటారు. ప్రజల్లేకైతే వస్తారు, దేవీ దేవత ధర్మం లేకైతే అందరూ రాలేరు. అందరూ వారి వారి సెక్షన్స్ లేకి వెళ్ళిపోతారు పరంధామంలో. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ప్రపంచంలో ఏమేం చేస్తూ ఉంటారు చూడండి. ధనం కోసం ఎన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు, ఎన్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అదే ఆలోచనలే, ధనం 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 ధనం. ధనం కోసం జీవిస్తున్నారు. జీవించడం కోసం ధనం కాదు, ధనం కోసమే జీవిస్తున్నారు. పెద్ద పెద్ద మిషన్లు పెడుతూ ఉంటారు, అయినా ఏమీ లాభం లేదు. సృష్టి తమోప్రధానంగా అవ్వాల్సిందే, మెట్లు కిందికి దిగాల్సిందే. డ్రామాలో ఏదైతే ఉందో అది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ కొత్త ప్రపంచ స్థాపన జరగాల్సిందే. విజ్ఞానం ఇప్పుడు ఏదైతే నేర్చుకుంటున్నారో అది కొన్ని సంవత్సరాల్లో చాలా నైపుణ్యంగా అవుతుంది, రిఫైన్ అయిపోతుంది. ఇప్పుడు కొత్త కొత్తగా చేస్తూ ఉన్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా అనేక అనేక టెక్నాలజీని తీసుకొని వస్తూ ఉన్నారు కదా. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీనే కాకుండా భిన్న భిన్న టెక్నాలజీ, హైడ్రోజన్ గ్యాస్, రకరకాలుగా ఆలోచనలు చేస్తున్నారు. రీఫైన్ అయితా పోతుంది. అదే బాబా అంటున్నారు, డ్రామాలో ఏదైతే ఉందో అది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ కొత్త ప్రపంచ స్థాపన జరగాల్సిందే. విజ్ఞానం ఇప్పుడు ఏదైతే నేర్చుకుంటోందో అది కొన్ని సంవత్సరాల్లో చాలా నైపుణ్యంగా అవుతుంది. బంగారు ఇటుకలతో ఇల్లు కట్టాలి, ఎంత ఫాస్ట్గా కట్టాలి అంటే నైపుణ్యం ఇక్కడి నుంచినే నేర్చుకొని పోతారు కదా. దాంతో మళ్ళీ అక్కడ చాలా మంచి మంచి వస్తువులు తయారవుతాయి. సత్యుగంలో ఇల్లు కూడా చాలా కళతో చాలా నైపుణ్యంగా ఉంటుంది. ఫర్నిచరు, ఇల్ ఇండ్లు, తర్వాత ఫ్రంట్ ఎలివేషన్స్, పుష్పక విమానాలు అన్నీ చాలా సుందరంగా చాలా చాలా కళాత్మకంగా ఉంటాయి, అలంకరణగా ఉంటాయి. అందుకే బాబా అంటున్నారు ఇక్కడి నుంచి తీసుకొని పోతారు. మంచి వస్తువులు తయారవుతాయి. ఈ విజ్ఞానం అక్కడ చాలా సుఖాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఇక్కడ దుఃఖం చాలా ఎక్కువగా ఉంది. ఈ విజ్ఞానం వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? ముందు ఈ విద్యుత్తు, గ్యాసు ఏవీ ఉండేది కాదు. ఇప్పుడు ఏమైపోయిందో చూడండి. అక్కడికి మళ్ళీ అన్నీ నేర్చుకున్న నేర్పర్లు వెళ్తారు సత్యుగంలో. ఎవరైతే బాగా నేర్చుకుంటారో అంతిమంలో వాళ్ళు బాబా బిడ్డలుగా అవుతారు. వాళ్ళు అదే సంస్కారాన్ని తీసుకొని వెళ్తారు. ఎంత వండర్ఫుల్గా ఈ సృష్టి తయారై ఉంది చూడండి.
త్వర త్వరగా పని అవుతుంది. ఇక్కడ కూడా చూడండి, ఇల్లు ఎలా తయారవుతాయో అంతా రెడీగా ఉంటుంది. ఎన్ని అంతస్తులు తయారు చేస్తారు, అక్కడ ఇలా ఉండదు. జనాభా ఎక్కువైతే అంతస్తులు అంతస్తులు తయారు చేస్తారు, అక్కడ అంతస్తులు కట్టనే కట్టరు. ఎందుకంటే జనాభా తక్కువ ఉంటుంది, ఎక్కువ భూమి ఉంటుంది. భూమి అమ్మేది కొనేది, ఏ వస్తువులు కొనేది అమ్మేదే ఉండదు. వస్తు మార్పిడి విధానం ఉంటుంది కానీ ద్రవ్యమారక సిద్ధాంతం అనేది ఉండదు. బాబా అంటున్నారు, అక్కడికి మళ్ళీ అన్నీ నేర్చుకున్న నేర్పర్లు వెళ్తారు, అంతా రెడీగా ఉంటుంది. ఎన్ని అంతస్తులు తయారు చేస్తారు, అక్కడ ఇలా ఉండదు. అక్కడ అందరికీ వారి వారి పొలాలు ఉంటాయి, ఎస్టేట్లు ఉంటాయి, పన్నులు మొదలైనవి ఏముండవు, ట్యాక్సులే ఉండవు. ఇక్కడ జిఎస్టీ, సిజిఎస్టీ ఎన్ని ఉంటాయి, స్టేట్ ట్యాక్స్, డబ్బులు లేక అన్ని ప్రజల మీద వేసేదే కదా, అదే ట్యాక్స్ రూపంలో కట్టించుకుంటున్నారు. అక్కడ అనంతమైన ధనం ఉంటుంది, భూమి కూడా చాలా ఉంటుంది, నదులన్నీ ఉంటాయి, కానీ మురికి కాలువలు మొదలైనవి ఉండవు. వాటన్నింటినీ తర్వాత తవ్వుతారు. మురికి కాలువలు అక్కడ కూడా ఉంటాయి, అయితే ఇక్కడ మాదిరి అంత గలీజ్గా ఉండవు. మాకు డబల్ ఇంజన్ లభించింది అని పిల్లలకు లోపల ఎంత సంతోషం ఉండాలి. పర్వతాల పైన వెళ్ళే రైళ్లకు రెండు ఇంజన్లు ఉండాయి ఉంటాయి కదా. ఇప్పుడు నంది హిల్స్ కానీ, లేదా గురువాయూరు కానీ, పళని కానీ, ఇట్లాంటి హిల్ స్టేషన్స్కి వెళ్ళాలంటే రే ట్రైన్ మార్గం ఉంది అంటే రెండు రెండు ఇంజన్ ఉంటుంది, వెనక ఉంటుంది, ముందర ఉంటుంది. వాపస్ వచ్చేటప్పుడు ముందర ఇంజన్, లేదంటే ముందర ఇంజన్కి హెల్ప్ కావాలన్నప్పుడు వెనకల ఇంజను హెల్ప్ చేస్తుంది. లోపల ఎంత సంతోషం ఉండాలి. పర్వతాల పైన వెళ్ళే రైళ్లకు రెండు ఇంజన్లు ఉంటాయి. పిల్లలైన మీరు కూడా ఒక వేలు వేస్తారు కదా. మీరు ఎంత తక్కువ మంది ఉన్నారు, మీ మహిమ కూడా గాయనం చేయబడింది. మీరు భగవంతుని సేవకులు, శ్రీమతం పైన సేవ చేస్తున్నారు. బాబా కూడా సేవ చేసేందుకు వచ్చారు. ఒకే ధర్మస్థాపన అనేక ధర్మాల వినాశనం చేస్తారు. కాస్త ముందుకెళ్ళి చూస్తారు మీరంతా, చాలా తిరుగుబాట్లు జరుగుతూ పోతాయి. అది ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయో అక్కడక్కడంతా అనేక మంది ఇండ్లలేకొచ్చి దోపిడీ చేసుకొని పోతారు. ఎవ్వరూ కోర్టు కచేరీ కేసులు పెట్టేదే ఉండదు. ఆకలి అయితే అంటే ఏం చేస్తారు? అదే బాబా అంటారు, తిరుగుబాట్లు జరుగుతాయి. ఎక్కడన్నా గొడవ పడి బాంబులు మొదలైన వేస్తారేమో అని ఇప్పుడు కూడా భయపడుతున్నారు. కానీ అలా జరగదు సత్యుగంలో. వివేకం ఇంకా ఆలస్యం ఉందని చెప్తుంది. ఇంకా టైం ఉంది, మనం రెడీ కావాలి కదా. నిప్పురవ్వలైతే ఎన్నో అంటుకుంటా ఉంటాయి. చూడండి ఇప్పుడు యూరోప్లో ఎంత అగ్ని అంటుకుంటా ఉంది, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ధ్వంసం అయిపోయినాయి.
గడియ గడియ ఒకరితో మరొకరు యుద్ధం చేస్తూనే ఉంటారు. ఈ పాత ప్రపంచం వినాశం కావాల్సే ఉంది. తర్వాత మళ్ళీ మనం వాపస్ ఇంటికి వెళ్తాం. మీలో కూడా చాలా కొద్ది మందికే ఇది క్షణక్షణము గుర్తుంటుంది. డ్రామానుసారంగా చురుకైన విద్యార్థులు మరియు సోమరులైన విద్యార్థులు రెండు ప్రకారాలైన వాళ్ళు ఉన్నారు. చురుకైన విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవుతారు. ఎవరైతే సోమరులో వారికి రోజంతా కొట్లాడడము, గొడవ పడడంతోనే సరిపోతుంది. బాబాను స్మృతే చెయ్యరు. రోజంతా మిత్ర సంబంధికులే గుర్తుకొస్తూ ఉంటారు. ఇక్కడైతే అన్నీ మర్చిపోవాలి. మేము ఆత్మలం. ఈ శరీర రూపీ ఈ శరీరం అనేది ఆత్మకుంది. మనం కర్మాతీత స్థితికి చేరుకున్న తర్వాత ఈ శరీరం సమాప్తమైపోతుంది. ఇదే చింత ఉండాలి. కర్మాతీత స్థితి వచ్చిందంటే ఈ శరీరం అంతమైపోతుంది. మనం శ్యామలం నుండి సుందరంగా తయారైపోతున్నాం. కష్టమైతే పడాల్సే ఉంది. కష్టపడకుండా ఏం లభిస్తుంది? ఏం లభించదు. ప్రదర్శనలో కూడా చూడండి ఎంత కష్టపడతారో. మహేందర్ అన్నని చూడండి, ఇండోర్ ఇన్ఛార్జ్ మహేంద్ర భాయ్ ఉన్నారు కదా, శరీరం వదిలినారు ఇప్పుడు. ఇండోర్ ఓంప్రకాష్ భాయ్, భోపాల్ ఇన్ఛార్జ్ మహేంద్రభాయ్ ఎంత ధైర్యం ఉంచాడో. ఒంటరిగా ఎంతో కష్టపడి ప్రదర్శిని మొదలైనవి చేస్తాడు. కష్టానికి ఫలితం లభిస్తుంది కదా. ఒక్కడు ఎంత అద్భుతం చేశాడు, ఎంతమందికి కళ్యాణం చేశాడు. మిత్ర సంబంధీకులు మొదలైన వారి సహాయంతోనే ఎంతో సేవ చేశాడు. మిత్ర సంబంధీకులందరికీ ఈ ధనాన్ని ఈ కార్యంలో ఉపయోగించండి, ఉంచుకొని ఏం చేస్తారు అని అర్థం చేయించేవాడు. చూడండి, ధైర్యంతో సెంటర్ని కూడా తెరిచాడు. ఎంతమంది భాగ్యాన్ని తయారు చేశారో చూడండి. ఇలా ఐదేడు మంది తయారైతే ఎంత సేవ అవుతుంది. అట్లా తయారయ్యే వాళ్ళు ఎవరు చెప్పు ఫస్ట్. అంత స్వాహా స్వయం చేసి అనేక మందికి చేయించేవాళ్ళు. కొందరైతే చాలా పిసినారులుగా ఉంటారు, ఇంకా వారి భాగ్యంలో లేదనే అర్థం. వినాశం ముందుందని భావించరు. ఎంతో కొంత సంపాదన చేసుకోవచ్చు కదా భాగ్యం. ఇప్పుడు మనుషులు ఏదైతే ఈశ్వరార్థం దానం చేస్తున్నారో దానికి ఏమీ లభించదు. ఇప్పుడు ఈశ్వరుడైతే స్వర్గ రాజ్యాన్ని ఇచ్చేందుకు వచ్చారు కదా. దాన పుణ్యాలు చేసేవారికి ఏమీ లభించదు. సంగమ యుగంలో ఎవరైతే తనువు మనసు ధనాలను అన్నింటినీ సఫలం చేసుకుంటారో లేదా చేసుకుంటున్నారో వారిదే భాగ్యం తయారవుతుంది. లెక్కలేనంత మంది ఉన్నారు, ఎవరికి వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. చేసుకోలేదంటే చేసుకోలేదు, వాళ్ళ అదృష్టవంతులు. కానీ భాగ్యంలో లేకపోతే ఏమీ అర్థం చేసుకోలేరు. వారు బ్రాహ్మణులే, మీరు బ్రాహ్మణులే అని మీకు తెలుసు. మేం ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులం. ఎంతోమంది బ్రాహ్మణులు ఉన్నారు. వారు కుల కుల వంశావళి, మీరు ముఖ వంశావళి. శివ జయంతి సంగమయుగంలోనే అవుతుంది. స్వర్గాన్ని తయారు చేయడానికి బాబా మన్మనాభవం అనే మంత్రాన్ని ఇస్తున్నారు. నన్ను స్మృతి చేస్తే మీరు పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అయిపోతారు. ఇది యుక్తిగా కరపత్రాలను ఉపయోగించాలి. ప్రపంచంలో చాలామంది చనిపోతారు కదా, ఎక్కడన్నా ఎవరైనా చనిపోతే వెళ్ళి కరపత్రాలను పంచాలి. ఎప్పుడైతే బాబా వస్తారో అప్పుడే పాత ప్రపంచ వినాశం జరుగుతుంది. ఆ తర్వాత స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఎవరన్నా సుఖధామంలోకి వెళ్ళాలంటే దానికి మంత్రం మన్మనాభవ. ఇలాంటి రసవంతంగా ముద్రించబడిన కరపత్రాలు అందరి వద్ద ఉండాలి. మీరు స్వర్గంలోకి వెళ్ళాలంటే దానికి మంత్రం మన్మనాభవ అని అర్థం చేయించాలి. అది బాబా అంటున్నారు. లక్ష్యమైతే వ్రాసి ఉంది, అర్థం చేయించడానికి మంచి మంచి యుక్తులు కావాలి. సేవ కోసం అనేక ఉపాయాలు బాబా తెలియచేస్తూ ఉంటారు. పిల్లలకు సేవ యొక్క అభిరుచి ఉండాలి. శ్మశానంలో కూడా కరపత్రాలు పంచొచ్చు, కరపత్రాలు పంచుతూ ఉండాల. అనేకాత్మల కళ్యాణం జరుగుతూ ఉండాల. అందుకే బాబా అంటున్నారు, అచ్చా मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: కర్మాతీత స్థితిని పొందేందుకు ఈ శరీరం నుండి ఈ శరీరంని మర్చిపోవాలి. బాబా ఈరోజు శరీరాన్ని తోక అంటున్నారు. ఒక్క బాబా తప్ప మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళు ఎవ్వరూ గుర్తుకు రాకూడదు. దీంట్లో కష్టపడాలి. ఇరవై నాలుగు గంటలు మిత్ర సంబంధికులతో మాట్లాడుతూ ఉంటే ఇంకా బాబా ఎక్కడ గుర్తుంటారు? రెండవ పాయింట్, శ్రీమతం పైన భగవంతుని సందేశకులుగా కావాలి. శ్రీమతం ఆధారంగా తనువు మనసు ధనాలన్నింటినీ సఫలం చేసుకొని ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. శ్రీమతం పైన భగవంతుని సందేశకులుగా కావాలి. శ్రీమతం ఆధారంగా తనువు మనసు ధనాలన్నింటినీ సఫలం చేసుకొని ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. వరదానం: కర్మ భోగము రూపీ పరిస్థితి రూపీ ఆకర్షణను కూడా సమాప్తం చేసే సంపూర్ణ నష్టమోహులుగా కండి.
కర్మభోగము, పరిస్థితి ఈ రెండు సమాప్తం చేసుకోండి వీటి ఆకర్షణను. వాళ్లే సంపూర్ణ నష్టమోహులుగా కాగలుగుతారు. వివరణ: ఇప్పటి వరకు ప్రకృతి ద్వారా తయారైన పరిస్థితులు స్థితిని తన వైపుకి ఎంతో కొంత ఆకర్షితం చేస్తూనే ఉంటాయి. అన్నింటికన్నా ఎక్కువగా తమ దేహ లెక్కాచారాలు మిగిలిపోయి ఉన్న కర్మభోగాల రూపంలో రానున్న పరిస్థితులు తమ వైపుకి ఆకర్షితం చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఆకర్షణ సమాప్తమైపోతుందో అప్పుడు సంపూర్ణ నష్టమోహులుగా కాగలుగుతారు. ఏ విధమైన దేహము, దైహిక ప్రపంచ పరిస్థితులు స్థితిని చలింప చేయకూడదు. ఇదే సంపూర్ణ స్థితి. ఎప్పుడైతే ఇటువంటి స్థితి వరకు చేరుకుంటారో అప్పుడు క్షణంలో మీ మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో సహజంగా స్థితమవ్వగలరు. స్లోగన్: పవిత్రత వ్రతం అన్నింటికన్నా శ్రేష్టమైన సత్యనారాయణ వ్రతం. ఇందులోనే అతీంద్రియ సుఖం ఇమిడి ఉంది. వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేస్తారు, మీరు పవిత్రత కంకణాన్ని కట్టుకుంటారు. ఇదే సత్యమైన సత్యనారాయణ వ్రతం. మనసా సేవ కోసం, మనసా సేవ అనంతమైన సేవ. మీరు మనసు ద్వారా, వాచా ద్వారా స్వయం ఎంతగా శాంపుల్గా అవుతారో శాంపుల్ని చూసి స్వతహాగానే ఆకర్షితులవుతారు. ఏ స్థూల కార్యాన్ని చేస్తున్నా కూడా మనసు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే సేవ చెయ్యండి. వ్యాపారస్తులు స్వప్నంలో కూడా తమ వ్యాపారాన్ని చూస్తారు. అలా మీ పని విశ్వ కళ్యాణం చేయడం, ఇదే మీ పని. ఈ పనిని స్మృతిలో పెట్టుకొని సదా సేవలో బిజీగా ఉండండి. విశ్వ కళ్యాణం చేసేది మీ పని కాబట్టి సదా సేవలో బిజీగా ఉండండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.